ఈ నెల 4, 5వ తేదీలలో నెల్లూరులో జరిగిన మొదటి సౌత్ ఇండియా కర్రసాము పోటీల్లో శ్రీకాకుళం క్రీడాకారులు సబ్ జూనియర్ విభాగంలో పాల్గొని పసిడి పథకాలు కైవసం చేసుకున్నారు. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కర్రసాము అసోసియేషన్ కార్యదర్శి కె తారకరాము మాట్లాడారు.
Form 1. Form 1. ఇప్పుడు ఇందాక 5 మెంబర్స్ అమ్మాయిలు పిలిచా కదా, నేమ్స్ పిలిచా కదా, రెడీ ఉండండి, మీ అంతా రెడీ ఉండండి. నెక్స్ట్ ఇంకొక లైన్ చేయండి అమ్మా. Cadet girls single stick form M Sudeepti, KLS Lasyasri,
M Sudeepti. Cadet girls single stick M Sudeepti Telangana, KLS Sahasri, A Aishwarya, A Aishwarya, A Aishwarya, T Lakshmi Prasanna Telangana state, M Vidhatri Telangana. 4 members ఉన్నారా మీరు? 5 members. Cadet girls single stick promotion individual.
K Naveen, K Naveen Telangana, Mohammed Ubaidullah Kurnool, Mohammed Ubaidullah Kurnool.
Start.
కొంచెం వెనక్కి రండి సార్. సార్ వెనక్కి వెళ్ళండి సార్. సార్ కొంచెం వెనక్కి రండి సార్. ఓ ప్లేయర్స్ వెనక్కి వెళ్ళండి.
దీనిలో వచ్చేసి first round only red attack చేస్తుంటారు, వైట్ బ్లాక్ చేస్తుంటారు. ఇప్పుడు చెస్ట్ మీద 1 పాయింట్ వస్తుంది, లెగ్ మీద 2 పాయింట్స్ వస్తాయి. అదే వీప్ మీద అయితే 3 పాయింట్లు వస్తాయి.
బాబు ఇక్కడ వెనకాల ప్లేయర్స్ వెనక్కి వెళ్ళాలి.
అలాగే లెఫ్ట్ ఆడతారు, రెడ్ ఆడతారు, 1 మినిట్ మళ్ళీ వైట్ ఆడతారు.
వెనక్కి వెళ్ళాక ప్లేయర్స్.
2 పాయింట్స్. ఇంకో స్టిక్.